కొండన్నగూడ గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. గ్రామ యువతకు, చిన్నలకు, పెద్దలకు, అక్కలకు, అమ్మలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు కొండన్నగూడ గ్రామంలో గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో మన గ్రామంలో కాంగ్రెస్ పార్టీ తరపున బలపరిచిన అభ్యర్థి జానంపేట అనురాధ సురేష్ గౌడ్ గారి గుర్తు ఉంగరం గుర్తు వచ్చింది. కాబట్టి మన గ్రామము అభివృద్ధి పథకంలో నడవాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలో ఉన్నారు. ఆయనకు అత్యంత సన్నిహితంగా ఉన్న గౌరవ షాద్నగర్ శాసనసభ్యులు వీర్లపల్లి శంకరన్న గారు మన షాద్నగర్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం అంతా మనది, ఎమ్మెల్యే మన వాళ్ళు ఉన్నారు, ముఖ్యమంత్రి మన వాళ్ళు ఉన్నారు, సర్పంచ్ కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గెలిపించినట్లయితే ప్రభుత్వంతో అనేక రకాలైన పనులు తీసుకురావచ్చు. ఇప్పటికే ఇప్పటికే మన గ్రామంలో కాంగ్రెస్ పాలన రెండు సంవత్సరాలు పూర్తి కావస్తా ఉన్నది. అనేక రకాలుగా అభివృద్ధి పనులు సాధించడం జరిగింది. సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఇరవై ఇరవై ఐదు లక్షలతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో సీసీ రోడ్లు వేయడం జరిగింది, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు వేయడం జరిగింది. అదేవిధంగా మన మన గ్రామానికి ప్రభుత్వం వచ్చినందుకు దాదాపు ఇరవై ఇందిరమ్మ గృహాలు మంజూరైనాయి. మనము అడిగిన వెంటనే షాద్నగర్ శాసనసభ్యులు గారు, గౌరవ శాసనసభ్యులు అడిగిన వెంటనే మన గ్రామానికి ఇరవై ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో అత్యంత నిరుపేద నిరుపేదలను ప్రామాణికంగా తీసుకొని వాళ్ళను ఇందిరమ్మ కమిటీ ద్వారా ఎన్నిక చేయడం జరిగింది. ఇందిరమ్మ కమిటీలో అత్యంత నిష్ణాతులైన సభ్యులు ఉన్నారు. ఆ సభ్యులు ఎవరినైనా ఏ పార్టీ అయినా పార్టీ పరంగా చూడకుండా నిరుపేద మనుషులు ఎవరు, ఎవరికిస్తే ఇల్లు కట్టుకొని ఆనందంగా జీవిస్తారు అనే కాన్సెప్ట్తోని ఎలక్ట్ చేసి వాళ్ళకు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఇక ముందు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన జానంపేట అనురాధ గౌడ్ గారికి ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించిన తర్వాత మళ్ళా మన గ్రామానికి భారీ స్థాయిలో ఇండ్లు వస్తాయి, భారీ స్థాయిలో రేషన్ కార్డులు వస్తాయి, భారీ స్థాయిలో అభివృద్ధి పథకంలో నడిపించడానికి సీసీ రోడ్లు వస్తాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు వస్తాయి. మన గ్రామానికి సంబంధించి బీటీ రోడ్డు చాలా అత్యంత అవసరం ఉన్నది. ఆ బీటీ రోడ్డు కూడా ఈరోజే శాసనసభ్యులు గారు చెప్పారు, అది కూడా అతి త్వరలో ప్రారంభిస్తాం. అదేవిధంగా మన చిన్న చిన్న తాండాలలో మంచి మంచి గుడులు కట్టారు. ఈరోజు మన గ్రామంలో ఆధ్యాత్మిక భావన ఎక్కువ కలిగిన ఆడపిల్లలు మన గ్రామంలో చాలామంది ఉన్నారు, మగపిల్లలు ఉన్నారు. ఆధ్యాత్మిక భావన చాలా బాగా ఉట్టిపడతా ఉంటుంది మన గ్రామంలో. కాబట్టి మన గ్రామానికి చాలా ఉపయోగపడే విధంగా ఒక మంచి భారీ స్థాయిలో అనుకున్న అనుకున్న దానికన్నా భారీ స్థాయిలో ఒక గుడి శివాలయం నిర్మించడానికి గ్రామ పెద్దలందరూ గ్రామ పెద్దలందరూ ముందుకు వస్తూ ఉన్నారు. దానికి వెంకటరెడ్డి మామ కానీ ఇంకా పేర్లు చెప్తే అందరు ఫీల్ అవుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరు మన గ్రామంలో ఉన్న యువకులు ప్రతి ఒక్కరు పేరు పేరున ఆ గుడి కట్టడానికి కృషి చేస్తూ ఉన్నారు. ఆ గుడి విషయంలో చాలా అత్యంత పారదర్శకంగా అత్యంత నిధుల సేకరణ చేసి చేసి అట్టి శివాలయం నిర్మించడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈరోజు జానంపేట అనురాధ ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించి మన గ్రామాన్ని అత్యధిక స్థాయిలో అభివృద్ధి చేసుకునేటకు మీ వంతు సహకారం ఇస్తారని ఆశిస్తున్నాను. ఉంగరం గుర్తుకు ఓటేయండి, అనురాధ గారు గెలిపించండి, మన గ్రామ అభివృద్ధికి సహాయపడండి. జై ఉంగరం గుర్తు.
జై గౌడ్.